హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి రైతా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఎలాంటి రైస్ రెసిపీలోకైనా ఇలా రైతా లేనిదే మనకు ముద్ద దిగదు కదండి. అది ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అలాగే టేస్టీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూద్దాం. ఇలా ఇక్కడైతే నేను ఇక్కడ ఫ్రెష్ పెరుగు అయితే తీసేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసి ఇప్పుడైతే చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుందాము. వేసుకున్నాను. ఇలా పీల్ చేసి సన్నగా తురుముకున్న క్యారెట్ కూడా వేసుకుందాము. ఒకటి వేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా చిన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి మెయిన్గా ఈ పొడి వేసుకుంటే రైతాకి డబల్ టేస్ట్ వస్తుందండి. అదే చాట్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి రుచిని మరింత పెంచుకోండి. అంతా బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన రైతా అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఈ తీరులో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి రెసిపీ ట్రై చేసినాక. Thank you so much for watching this video.